నాకు కావలసిన మాట ఏంటి అంటే పునరావృత రహిత శాశ్వత బ్రహ్మపదం కావాలి. అది ఇలాంటి వాటి వల్ల ఎలా వస్తుందయ్యా అంటే ధర్మాల్లోనూ వేదాల్లోనూ నానేం పెట్టుకోకండి, అది నాకు వద్దు, పూర్తిగా మోక్షం కావాలి అంటే ఏం చేయాలి చెప్పండి అని అంటే జనక రాజేంద్రుడు అంటున్నాడు, ఆయన తప్పు మాట, ఆలోచన పొరపాటు. హింస యజ్ఞేషు ప్రత్యక్ష సా అహింస పరికీర్తిత. యజ్ఞములలో చేసిన హింస హింస కాదు, అది అహింసే. కిమవిహి వచనం న కుర్యాత్ అని వేదవచనం, ఆ వేదవాక్కు చెప్పింది కనుక దాన్ని చెప్పిన దాన్ని యథాప్రకారంగా మనం స్వీకరించాలి. దానిలో చెప్పిన పని చేస్తే అది హింస కాదు, అహింసే. ఎందువల్ల ఉపాధి యోగత హింస నాన్యథ. యథా ఉదాహరణ ఏమిటి అని అంటే నిప్పుకి పొగొస్తుందా రాదా చెప్పండి అని అంటే, నిప్పులో పొగొస్తుందా రాదా అంటే రెండూ ఉన్నాయి. పొగ రావడము తెలుసు మనకి, పొగ రాకపోవడము తెలుసు. ఎప్పుడు నిప్పులోంచి పొగొస్తుంది, ఎప్పుడు రాదు అంటే ఆ నిప్పుకి తడికట్టలు పక్కన పెడితే దానిలోంచి పొగ వస్తుంది. అలా కాకుండా ఎండుకట్టల్లో నిప్పు పెడితే మంట మండుతుందే తప్ప పొగ రాదు. అలాగే నిప్పులో పొగ ఎలా ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనట్టుగా హింస కూడా మీరు దుర్మార్గమైనటువంటి ఆలోచనతో హింస చేస్తే అది హింస అవుతుంది. అది వేదం చెప్పింది కనుక చేస్తే అది అహింస అవుతుంది కానీ హింస కాదు. యథాచ ఇంధన సంయోగాత్ అగ్నౌ ధూప ప్రవర్తతే తద్వియోగాత్ తథా తస్మిన్ నిర్ధూమత్వం విభాతి వై. అలాగే వేదోక్తమైన హింస హింస కాదు, అది అహింసే. రాగిణాం సాపి హింస ఇవ నిస్పృహాణాం నా సామత. అది వాళ్ళు రాగంతో నేను ఇది చేసి నేను సంపాదిద్దాను, ఏదో బలిస్తాను చేస్తాను అంటే అదంతా హింసే. కాకుండా నాకు ఏ ప్రయోజనము లేదు, వేదం చెప్పింది ఏమీ చేస్తున్నాను అని అంటే నిస్పృహలై చేస్తే అది అహింసే అవుతుంది కానీ హింస కాదు. ఈ రకంగా ఆయన చెప్పి అహంకారం లేకుండా రాగం లేకుండా వేదం చెప్పింది అనే ధర్మబుద్ధితో చక్కగా పనులు చేసినట్లయితే అదంతా వాళ్ళకి ఎక్కువగా ఉపకారాన్నే చేస్తుంది కానీ అపకారం చేయదు అని చెప్పారు. అంటే మళ్ళీ ఇంకో చిన్న డౌట్ అండి అన్నట్టు శ్రీశుకుడు. ఏమిటి స్వామి చెప్పండి. మాయా మధ్యే వర్తమాన సహ కథం నిస్పృహో భవేత్. మనం మాయలో బతుకుతున్నాం, ఈ సంసారం అంతా మాయామయం. ఈ మాయామయమైనటువంటి ఈ సంసారంలో పడుతూ నిస్పృహుడుగా ఉండడం ఎలా కుదురుతుంది? మేము శాస్త్రజ్ఞానం సంపాదించాం, నిత్యమైన వస్తువేదో అనిత్యమైన వస్తువేదో తెలుసుకున్నాం, అయినా నా మనస్సులో మోహం వదలట్లేదే. దీని మాట ఏమిటి? భగవంతుడు ఉపదేశం చేసినా అర్జునుడు అదే మాట అన్నాడు. మనస్సుని కంట్రోల్ చేయలేకపోతున్నాను బావా, ఏం చేయాలి? అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అన్నాడు ఆయనే, భగవంతుడే చెప్పాడు. చదువుకోవడం తేలికే, పుస్తకాలు చదివేస్తాం బాగానే ఉంది, కానీ అర్థం తెలిసినంత మాత్రాన మనస్సు అదుపులోకి వస్తుందా? మనస్సును నిగ్రహించడం కష్టం కదా, మనస్సుకి మోహం పోవటం లేదు కదా. అంటే ఎలా? ఉదాహరణ ఏమిటి అంటే లోపలున్న చీకటిని బయట ఉండే శాస్త్రజ్ఞానం ఎలా పోగొడుతుంది? ఉదాహరణ ఏంటి? బాగా చీకటి అంతా ఉంది, దీపం దీపం అని 4 సార్లు అరిచామనుకోండి, దీపం గురించి చెప్పుకుని దీపం ఇంత బాగా గొప్పది, దీపానికి నేతితో పెట్టిన దీపం, నూనెతో పెట్టిన దీపం అని దీప వార్త వల్ల చీకటి పోతుందా?
పోతగా దీపం కలవ అక్కడ పెట్టాలి, దీపం పెడితే చీకటి పోతుంది తప్ప దీపం తాలూకు కథలు చెప్పుకుంటే చీకటి పోదు కదా. దీప వార్త చేత చీకటి పోనట్టుగా మనం బయట ఉండేటువంటి జ్ఞానం చేత చదువుకుని అది ఇలాగట అలాగట అంటే అదేమీ మనకి ఉపయోగించేది కాదు. మంచి భక్ష్య పదార్థాల గురించి మంచి మంచి వర్ణనలు చేసి నువ్వు ఉత్తుత్తు మిఠాయిలు ఎన్ని తినేవాడు రాజబాబు గారు చెప్తూ ఉండేవాడు. అలాగే ఉత్తుత్తి మిఠాయిలు తినడం ఏంటి, దానివల్ల తింటే మనకు తృప్తి ఉంటుంది. దాని గురించి తెలుసుకున్నంత మాత్రాన ఉపయోగం లేదు, దాన్ని అనుభవించాలి. అంచేత అద్రోహ సర్వభూతేషు కర్తవ్య సర్వథా బుధైః. అంచేత మనస్సు అనేటువంటి దాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. నావాడు పరాయివాడు అనేటువంటి భేదం మనకు వదలటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మాయా మోహంలో పడిపోయినటువంటి వాడిని నేను బయటపడడానికి మార్గం ఏమిటి? నమేద్య రమతే చిత్తం గృహదారాదిషు క్వచిత్. అంచేత ఏకాత్మ సంస్థమైనటువంటి మనస్సు పెట్టుకుని రాగద్వేషాలకు అతీతంగా ఏకాకిగా నిస్పృహుడుగా ఉంటే అప్పుడు నేను మనస్సును అదుపులో పెట్టుకోగలను అనేటువంటిది నా ఆలోచన. అంచేత నేను పెళ్లి చేసుకోని అంటున్నానండి అన్నాడు శ్రీశుకుడు. ఏకాకి నిస్పృహ అత్యర్థం చరేయమితి మే మతి. నిస్సంగ నిర్మమ శాంత పత్రమూల ఫలాశన మృగవద్ విచరిష్యామి నిర్ద్వంద్వ నిష్పరిగ్రహ అని అన్ని రకాల లక్షణాలు చెప్పుకుని, నాకు ఇక్కడ 10 మందిలోనూ కూర్చుంటే వాడు ఏదో అంటాడు, వాడు ఏదో ఇస్తాడు, నేను పుచ్చుకోవాలి, లేదా వాడు ఏదో మాట అంటాడు, నేను రియాక్ట్ అవుతాను, దానివల్ల నాకు నష్టం, వాడికి నష్టం. అంచేత 10 మందికి దూరంగా ఒంటరిగా ఏకాకిగా ఉంటూ ఎటువంటి సంఘాలు పెట్టుకోకుండా మమకారం లేకుండా పరమ శాంత స్వభావంతో ఆకులు అలములు తింటూ అడవిలో కాలక్షేపం చేస్తే నాకు మనస్సు అదుపులోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. అంచేత నేను సన్యాసం పుచ్చుకుందాం అనుకుంటున్నానండి అన్నాడు ఆయన. అంటే ఈయనన్నాడు, దాని మీద బాగానే ఉంది బాబు, బాగానే ఉంది, కానీ పరిస్థితి ఏమిటి అని అంటే జనకుడు చెబుతున్నాడు, సత్యముక్తం త్వయా నాత్ర మిథ్యా కించిదిదం, నువ్వు చెప్పిన మాట అంత ఖాయమే. దీనిలో అనేక రకాలైనటువంటి ఉదాహరణలు కథలు కూడా చెప్పుకున్నారు. కొన్ని రోజులు ఒకప్పుడు ఒక నిమి అనే చక్రవర్తి ఒక ఆయన మీ వంశంలోనే ఉండేవాడు. ఆయన పెద్ద యజ్ఞం చేస్తానన్నాడు. ఆ యజ్ఞానికి అందరికీ చేయించండి అని ఆ రెస్పాన్సిబిలిటీ అంతా వశిష్ఠ మహర్షిని అప్పచెప్పి, మహర్షి మీరు వచ్చి మా దగ్గర యజ్ఞం చేయించండి అని గురువుగా భావించాడు. ఆయన అన్నట్ట, ఇప్పుడంతా దేవేంద్రుడు నన్ను పిలిచాడయ్యా, అపాయింట్మెంట్ ఇచ్చాను, అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత నీ దగ్గరికి వస్తాను, నీ చేతి చేయిస్తానులే, వద్దన్నారు కానీ కొంచెం టైం పడుతుంది, దేవేంద్రుడు గారు నాకు అప్పచెప్పాడు, అక్కడికి వెళ్ళాలి, నువ్వు తర్వాత నీ దగ్గరికి వచ్చి నీ పని చేయిస్తాను అన్నాడు. దానిలో నిమి చక్రవర్తికి ఏమొచ్చింది అని అంటే, ఆయన ఎప్పుడు అక్కడ ఎంత పూర్తి అయ్యేలోపుగా నేనేం చేస్తాను, ఇంకోటిని పెట్టుకుని కాలక్షేపం చేసేద్దాము అనే ఉద్దేశంతో వశిష్ఠుడితోటి మాట మాత్రం కూడా చెప్పకుండా ఇంకొకటితోటి పెట్టుకుని యజ్ఞం పూర్తి చేసేసుకున్నాడు. నిమిహి అన్యం గురుం కృత్వా చకార ముఖముత్తమం. చేసిన పని మంచిదే, చేసిన వాడు యజ్ఞం చేసిన వాడే, కానీ ముందు వశిష్ఠుడిని పిలిచాడు. ఆయన ఆ పని చూసుకుని వస్తానయ్యా అంటే ఆయన ఇగ్నోర్ చేసి పక్కన ఉండేటువంటి ఇంకో మనిషి చేత ఆ యజ్ఞాన్ని పూర్తి చేసేసుకున్నాడు. దాంతో వశిష్ఠుల వారికి కోపం వచ్చింది. ఆయన వశిష్ఠుడిని శపించాడు, నీ దేహం అంతా భూలోకంలో పతితం అయిపో, కానీ గురువు ధిక్కారం చేసావు, నువ్వు నన్ను పిలిచి నాతో మాట మాత్రం చెప్పకుండా నా అనుమతి తీసుకోకుండా ఇంకోటి చేంజ్ చేసుకుంటావా? ఇప్పటికి మరి తాపీ మేస్త్రులు కూడా వాడికి అప్పచెప్తే ఇంకోటి రాని వాడు. ప్రతి లోక వ్యవహారం అది. అలాగా మనం చెయ్యము, ఎదురువాడికే చేయనివ్వం. అలాంటి పరిస్థితుల్లో లోకం అంతా ఉంటే నన్ను ధిక్కరించి నువ్వు చేసావు కాబట్టి నీకు నేను శాపం ఇస్తున్నాను అని. రాజుగారు కూడా ఏమన్నాడు, వాడు అంత తక్కువ వాడు కాదు, నేను నీకు శాపం ఇస్తాను అని. రాజు కూడా వశిష్ఠుడిని శపించాడు. ఇలాగా పరస్పరం కోపాలు కలహాలు చేసుకుని ఒకళ్ళనొకళ్ళు శపించుకుంటూ ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచం అంతా ఉంది. కనుక మనం అందరము కూడా దాంతో పాటు నాయన రాజుగారు వశిష్ఠుడిని శపించడం, వశిష్ఠుడు రాజుగారిని ఏమిటిదంతా? వాళ్ళిద్దరూ కలిసి ఓ చోట ఉండడం వల్ల కదా. ఇద్దరు ఏకాకులుగా ఉంటే వశిష్ఠుడంతటి మహర్షిని శపించేటువంటి ఆ దురాలోచన ఎందుకు వచ్చింది మీ రాజుకి? మీ వంశం వాడే కదా. ఆయన ఏకాంత సేవ చేస్తే ఈ పరిస్థితి రాజు. అంచేత విదేహేన చ రాజేంద్ర కథం శప్తః గురువు స్వయం, సాక్షాత్తు తమ గురువులైనటువంటి వశిష్ఠ మహర్షుల్ని శపించేటువంటి పరిస్థితికి వీడు ఎందుకు వచ్చాడు? అహంకారం, క్రోధం ఇవన్నీ కాదా? అంచేత ఇవన్నీ ఈ గృహస్థాశ్రమంలో ఉండేటువంటి డ్రాబ్యాక్స్, ఇవన్నీ తప్పులు ఉన్నాయి కనుక నేను సన్యాసం పుచ్చుకుంటాను అని అంటే జనకుడు అంటున్నారు, కాదు నాయన విను కథ అన్నారు. పితుస్సంగం పరిత్యజ్య త్వం వనం గంతు వీక్షసి. మంచిది, తండ్రితోటి సంఘాన్ని వదిలిపెట్టి అడవికి వెళ్దాం అనుకుంటున్నాం. అడవిలో వెళ్తే నీకు అసంగం ఉంటుందా? అడవితో సంఘం ఉండదా? అక్కడ ఏముంది? మృగైస్తహ సుసంబంధో భవితాతే న సంశయ. ఆ అడవిలోకి వెళితే ఆ అడవితో ఉండే మృగాలతోటి, చెట్లతోటి, చేవలతోటి నీకు సంఘం ఏర్పడుతుంది. ఇప్పుడు సంఘం అంటూ తప్పనిసరి అయితే నీ తండ్రితో మహావిజ్ఞాన సంపన్నులైన వ్యాసభట్టారకులతోటి సంఘం మంచిదా? అక్కడ ఉండేటువంటి పెద్ద పుల్లు సింహాలు మొదలైన వాటితో సంఘం మంచిదా? ఆలోచించు. నువ్వు అడవిలోకి వెళ్తే ఎవరితోటి సంఘం లేదని ఎలా అంటావు? పంచభూతాలు తోటి సంఘం కుదురుతుందా కుదరదా? అవి అక్కడ లేవా? ఇంట్లో ఉంటే పంచభూతాలతోటి సంఘం ఉంటుంది, అడవిలోకి వెళ్తే సంఘం ఉండదండి అంటావా? మహాభూతాన్ని సర్వత్ర నిస్సంగ క్వ భవిష్యసి. అసంగం ఎలా వస్తుంది? ఆహారార్థం సదా చింత. అక్కడ కూడా నీకు ఆకలేదా? ఆకలేస్తే ఏదో తినాలని కోరిక ఉంటుందిగా, దాన్ని సంపాదించుకోవాలని ఇచ్చ ఉంటుందిగా, మరి ఆ ప్రయత్నం అక్కడ ఉంటుంది, ఇంట్లోనూ ఉంటుంది. అంచేత దండార్జన కృతమైనటువంటి చింత గాని, ఆహారం కోసం చింత గాని, ఇవన్నీ నీకు తప్పదు కదా. అలాగే నాకు రాజ్య చింత ఉంది ఇక్కడ, అంతే తప్ప చింత లేకపోవడము, సంఘం లేకపోవడము అనేది ఎక్కడికి వెళ్ళామా ఉండదు. అంచేత నువ్వు కూడా చాలా దరిద్రంగా ఆలోచిస్తున్నావు కానీ సరి అయినటువంటి ఆలోచన చేసుకున్నట్లయితే నేను సుఖంగా ఉన్నాను అని అనుకుంటే సుఖం, నేను బంధింపబడి ఉన్నాను అంటే బంధింపబడి ఉన్నాను. నువ్వేమనుకుంటున్నావు? త్వంతు దుఃఖీ సదైవాసి బద్ధోహమితి శంకయ.
నువ్వు ఇప్పుడు ఎలా నేను బంధంలో ఉన్నాను, నేను దుఃఖాన్ని పొందుతున్నాను అనే ఆలోచనలో ఉన్నావు కనుక నువ్వు దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. నేను ఎప్పుడూ సుఖంగా ఉన్నాను, నాకు ఈ బంధాలు ఏమి చెయ్యవు అని నేను అనుకుంటున్నాను కనుక రాజ్యం చేస్తున్నప్పటికీ నేను ముక్తుడుగానే ఉన్నాను. కారణం ఏమైందనమాట అంటే దేహోయం మమ బంధోస్తి నా మమేతి చ ముక్తత. ఈ శరీరం నాది, రాజ్యం నాది, ఇవన్నీ నావి అని అనుకుంటే మమకారం అహంకారం రెండు ఉంటే అది బంధావస్థ. ఇది నాకేమీ సంబంధం లేదు, ఉన్నా జరుగుతోంది, అది నా దానికి నాకు ఏం సంబంధం లేదు, ఉంటే వాడుకుంటాం లేకపోతే లేదు అనే పరిస్థితుల్లో నా మమ అనేటువంటిది ముక్త స్థితి. అలాగే గృహము రాజ్యము ఏదైనా సరే అది నాది అనుకుంటే బంధం, ఉంటే బంధం కాదు. ఉండటం వేరు, నాది అనుకోవడం వేరు. నేను రాజ్యంలో ఉన్నా ఈ రాజ్యం నాది అని అనుకోవటం లేదు. నువ్వు ఇంట్లో ఉన్నా అడవిలో ఉన్నా ఇది నాది అనుకుంటున్నావు. నేను అడవిలో ఉండాలా ఇంట్లో ఉండాలా అని ఆలోచిస్తూ నేను దుఃఖాన్ని పొందుతున్నాను అని ఆలోచిస్తున్నావు కాబట్టి అది ఏం కాదు నాయన. అంచేత నీకు మనస్సుని అదుపులో పెట్టుకుంటే నువ్వు ఇంట్లో ఉన్నా సుఖంగా ముక్తిని పొందొచ్చు. మనస్సుని అదుపులో లేకపోతే అడవిలోకి వెళ్ళినా నీవు అసంగంగా ఏకాకిగా సంచరించడం అనేది అసాధ్యమైన పని. అంటే పంచభూతాలతోటి సంగం తప్పదు, చింత అనేది అక్కడా తప్పదు, ఆహారం కోసం ప్రయత్నం అక్కడా తప్పదు, ఇతరమైన క్రూర జంతువులతో సంఘం అక్కడా తప్పదు. అంచేత అడవికి పోతే అది నేనేదో బాగుపడిపోతాను అనుకోవడం చాలా పొరపాటుమైన మాట. అంచేత నాయన నువ్వు జాగ్రత్తగా చూసుకుని మనస్సును అదుపులో పెట్టుకో. మనస్సును అదుపులో పెట్టుకుంటే నువ్వు గృహస్థుల్లో ఉన్నా సరే చాలా సంతోషిస్తావు అనే మాట చెప్పారు. సూతుల వారికి అది చాలా మనస్సు నచ్చింది. తత్శ్రుత్వా వచనం తస్య సుఖ ప్రీతమనాభవత్ అని. చాలా సంతోషం అండి, మీరు చెప్పిన మాటకి నా మనస్సుకి సమాధానం వచ్చింది. అంచేత నేను మీ ఇంటికి వెళ్ళొస్తాను, మా గురువు మా నాన్నగారి దర్శనం చేస్తాను, మీరు చెప్పినటువంటి మాటలన్నీ నా మనస్సుకి చాలా తృప్తిని ఇచ్చాయి అన్నారు. ఇంటికి వచ్చారట. వచ్చినప్పుడు ఎంత లేటు అనేది ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా లేట్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది, ఇంటికి వచ్చేటప్పుడు తొందరగా వచ్చేసినట్టుగా అనిపిస్తుంది మనకి. దూరం అదే, కాలము అదే, అయినా మనస్సు యొక్క బలం చేత ఎప్పుడు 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 వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎంత తొందర అనేటువంటి ఆలోచనతో తొందరగా ఏడ్చినట్టుగా అనుకున్నారు. అంచేత ఆగచ్చంతం సుతం దృష్ట్వా వ్యాసోపి సుఖమాప్తవాన్. కుర్రాడు వచ్చేసాడు అన్నాడు. వెళ్ళేటప్పుడు ఏకంగా 3 సంవత్సరాలు పట్టింది, ఎక్కడ మేరు ఎక్కడ మిథిలానగరం ఎక్కడ అంటూ అన్ని కబుర్లు చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికి తండ్రి గారి దగ్గరికి వచ్చేసాడు అని చాలా సింపుల్ గా తేల్చాడు. ఎక్కడ ఎంత సాగతీసి వర్ణించాలి, ఎక్కడ దాన్ని సంగ్రహించి చెప్పాలి అనేది సుందరకాండలో కూడా హనుమంతుడి వచనాలు చూస్తే తెలుస్తుంది. జరిగింది ఏమిటి అని అడిగితే ఒక చోట నాలుగు ముక్కల్లో చెప్పి ఊరుకుంటే నేను అక్కడ వెళ్ళానండి, చూశాను, ఆవిడ చూడమని ఇచ్చింది, ఇదిగో మీకు ఇచ్చాను, నమస్కారం, బాగానే ఉంది అన్నాడు రాముడితో. అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం నేను ఇక్కడ వెళ్ళాను, మధ్యలో ఇది అడ్డం ఇచ్చాడు, మైనాకుడు వచ్చాడు, శ్రీమికి వచ్చింది, సురస వచ్చింది, ఇలా అన్ని ప్రారంభించి మొత్తం అంతా డీటెయిల్డ్ హిస్టరీ అంతా ప్రారంభించాడు. ఎవరితో చెప్పాలి, ఎవరితో సంగ్రహంగా టూకీగా నాలుగు ముక్కలు చెప్పి ఊరుకోవాలి. ఆ దగ్గర వక్తృ విచక్షణ అని ఉందా, ఎక్కడ ఎవరితో ఎలా చెప్పాలి అనేటువంటిది ఆలోచించి దాన్ని అన్నింటినీ తెలుసుకోవడానికి మనకి గ్రంథాలన్నీ ప్రమాణం. ఆ గ్రంథంలో ఎవరు ఎవరితో చెప్పినప్పుడు ఎటువంటి పద్ధతిని అవలంబించారు, తకమా వాళ్ళతో చెప్పినప్పుడు పద్ధతి ఎలా అవలంబించాడు, సుగ్రీవుడు పిలిచాడు ఎలా వచ్చింది అది వేరు, అంగదుడితోటి హనుమంత జాంబవంతుడితోటి చెప్పినటువంటి కథ అంతా పూసకొచ్చినటువంటి ప్రతి అక్షరంలోనూ అన్ని చూపించి, నేను ముందు చూశాను, మందోదరిని చూశాను, ఆవిడ కాదనుకున్నాను, తర్వాత పొరపాటు పడ్డాను, ఆవిడే సీత అనుకున్నాను, తర్వాత కాదనుకున్నాను, ఇవన్నీ చెప్పాల్సిన పనే ఉంది. నీ సీతను చూసావు వచ్చావు చాలు కదా. రాముడితో చెప్పినప్పుడు అవన్నీ చెప్పడు, అంగదుడితోటో జాంబవంతుడితో చెప్పినప్పుడు అన్నీ చెబుతాడు, నాకు ఇన్ని విఘ్నాలు వచ్చాయి నేను తట్టుకున్నాను అని చెప్పడం. కానీ భక్తుడు పరమేశ్వరుడి దగ్గరికి వచ్చినప్పుడు నేను ఇన్ని విఘ్నాల్ని దాటుకున్నాను, తట్టుకున్నాను, ఈ మాటలే ఉండవు. వెళ్ళాను, నీ ఆజ్ఞ పరిపాలించాను, కార్యం పూర్తి చేసుకున్నాను, వచ్చాను అనే ఉంటుంది. అలాగా వెళ్ళేటప్పుడు ఇంత కష్టాన్ని అనుభవించినట్టుగా వర్ణించింది పురాణం. వచ్చేటప్పుడు సుఖంగా తండ్రి దగ్గరికి చేరాడు, ఆయన సంతోషించాడు. సో తండ్రి గారు ఆనందించి కాకలించుకున్నారు. నాయన కూర్చున్నారు. ఆలింగ్య ఆఘ్రాయ మూర్ధానం పప్రచ్చ కుశలం పునః. నాయన చాలా సంతోషమా అన్నాడు. అవునండి, మరి సర్వశాస్త్ర విశారదుడివి, వేదాధ్యయనం చేసిన వాడివి, అంతా చాలా సంతోషం కదా, నీవు ఏం చేస్తావయ్యా అంటే మీరు ఎలా చెప్తే అలాగే చేస్తానండి చెప్తే తప్ప పితృణాం సుభగా కన్యా పీవరీనామ సుందరి సుఖశ్చకార పత్నీం తాం యోగ మార్గ స్థితోపి. యోగ మార్గంలో ఉన్నప్పటికీ కూడా పీవరి అనేటువంటి కన్యని వివాహం చేసుకున్నాడు. సతస్యాం జనయామాస పుత్రాం చతుర ఏవహి, నలుగురు పుత్రుల్ని కన్నాట. ఎవరెవరు వాళ్ళ పేర్లు కూడా రాసేశారు పురాణంలో. కృష్ణం గౌరప్రభంచైవ భూరి దేవస్వతం తథా కన్యాం కీర్తిం సముత్పాద్య వ్యాసపుత్ర ప్రతాపవాన్. వ్యాసపుత్రుడైన శ్రీశుకాచార్యుల వారు నలుగురు కుమారుల్ని, ఒక కీర్తి అనేటువంటి ఒక అమ్మాయిని కన్నారు, సంతానం పొందారు. ఇప్పుడు వాళ్ళందరినీ ఎవరికి ఇచ్చి పెళ్లి చేశాడు, ఆ అమ్మాయిని ఎవరికి ఇచ్చి పెళ్లి చేశాడు, అల్లుడు గారి పేరు కూడా చెప్పేస్తాడు ఆయన. దదౌ విభ్రాజపుత్రాయ త్వనుహాయ మహాత్మనే. అణుహుడు అనేటువంటి విభ్రాజుడి యొక్క పుత్రుడైనటువంటి అణుహుడికి పిల్లలకి కన్యాదానం చేశాడు. అలా అభాగ్యం అది కూడా పట్టింది. అణుహస్య సుతః శ్రీమాన్ బ్రహ్మదత్త ప్రతాపవాన్. ఆ అణుహుడి కుమారుడు బ్రహ్మదత్తుడు. బ్రహ్మజ్ఞ పృథివీపాల సుఖకన్యా సముద్భవ. శ్రీశుకుల వారి యొక్క అమ్మాయి కొడుకు దౌహిత్రుడు వారు పుట్టాడు. కాలేన కియతా తత్ర నారదస్య ఉపదేశిత జ్ఞానం పరవకం ప్రాప్య యోగ మార్గం అనుత్తమం పుత్రే రాజ్యం నిధాయ అథ గతః బదరికాశ్రమం అని ఈ రకమైనటువంటి పద్ధతుల్లో శ్రీశుకాచార్యుల వారు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి తర్వాత నారద మహర్షి దగ్గర ఉపదేశం పొంది చాలా రకాలైనటువంటి ధర్మాలన్నింటినీ ఆచరిస్తూ చిట్ట చివరికి కుమారుడికి రాజ్యాన్ని అంతటినీ అప్పచెప్పి తర్వాత బదరికాశ్రమానికి వెళ్ళారట. మాయాబీజోపదేశేన తస్య జ్ఞానం నిరర్గళం నారదస్య ప్రసాదేన జ్ఞాతం సద్యో విముక్తదం అనేటువంటి పరిస్థితుల్లో ఆయన చూశాట. ఆ తర్వాత శుకుడు ఇక్కడి నుంచి ఆకాశమందు వెళ్ళట. ఆకాశక మహాతేజాహ విరరాజ యథా రవిహి. సూర్య భగవానుడు ఆకాశంలో ఎలాగ విహరిస్తూ ఉంటారో అలాగే శ్రీ శుకాచార్యుల వారు ఆకాశంలోకి చేరిపోయారు. అవతార సమాప్తి అన్నమాట. అక్కడికి వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి గిరే శృంగం ద్విధాజాతం శుకస్య ఉత్పతనే తదా. శుకులు ఎప్పుడైతే ఆకాశంలోకి వెళ్ళారో ఆ గిరి శృంగం అంతా కూడా రెండు ముక్కలైపోయినట్టుగా అనిపించిందట. చాలా ఉత్పాతాలు జరిగాయి. శుకుడు ఆకాశగమనం చేశారు. అంతరిక్షంలో వాయువులు మహర్షులు అందరూ కూడా ఆయనకి స్వాగత వచనాలు చెప్పి ఆనందభరితంగా చూశారట. ఆయన తేజస్సుతోటి చాలా గొప్పగా ఆకాశంలో విహరిస్తున్నాడు. ఇక్కడ వ్యాసుడి పరిస్థితి ఏంటి? వ్యాసస్తు విరహాక్రాంత క్రందన్ పుత్రేసి అసకృత. అయ్యో కొడుకా కొడుకా అని బాధపడుతున్నాడు. ఈయన భూలోకంలోనే ఉన్నాడు. ఆయన ఆకాశగమనంకి వెళ్ళిపోయాడు ఆకాశంలోకి వదిలేసి. జ్ఞానంతో యోగా మార్గంలో నిష్ట పొంది జ్ఞానం చేత ఆయన ఆకాశంలోకి చేరిపోయారు. అనేసరికి అప్పుడు మన వాళ్ళందరూ శ్రీశుక ప్రార్థనగా చెప్పే శ్లోకం అది. ఎం ప్రవ్రజంత మనుపేత మపేత కృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయదయా తరవోపినేదు తం సర్వభూత నిలయం ముని మానతోస్మి. ఈయన ఎప్పుడైతే కిందికి నుంచి కేకలేసి సుఖ ఎక్కడున్నావు ఆయన, ఎలాగున్నావు అని ఆయన గురించి అరుస్తూ ఉంటే ఆయన సర్వభూతగతుడయ్యాడు కనుక ప్రతి శబ్దం అన్ని చోట్ల నుంచి వినిపించింది. ఈయన అరుపు మళ్ళీ అక్కడి నుంచి ప్రతిధ్వని వచ్చింది. సర్వభూతగత సాక్షి ప్రతిశబ్దమదాత్తదా తత్ర తత్రాశ్చాపి గిరే శృంగే ప్రతిశబ్ద స్ఫుటోభవతు. ఆ కొండలు కోణల్లోనూ అంతా కూడా ఆ ప్రతిధ్వని వినిపించిందిట. అలాంటి వ్యాసుల వారు చాలా శోకంతో, పుత్ర ప్రేమతోటి, అంతటి గొప్ప పుత్రుడు దూరమైపోయాడు అనేటువంటి బాధతోటి చాలా బాధపడుతూ ఉంటే ఆ విరహ బాధని భరించలేక ఆయన మీద ఉండే అనుగ్రహంతో శివుడు సాక్షాత్కరించారట. శివస్తత్ర సమాగత్య పారాశర్యం అబోధయతు. అయినా నీలాంటి వాడు ఇంతలా ఏడిస్తే ఏం బాగుందయ్యా, నువ్వు ఎక్కడ ఎంత వంశం ఇది, పరాశర మహర్షి యొక్క కుమారుడివి, శ్రీశుకులకి తండ్రివి, కుమారుడి మీద ఇంత మమకారంతో ఇలా బాధపడతావు. వ్యాస శోకం మాకురు త్వం పుత్రస్తే యోగవిత్తమః. యోగవేత్తలలో అగ్రగణ్యుడైనటువంటి యోగీశ్వరేశ్వరుడు అయ్యాడు నీ కొడుకు. పరమాంగతి ఆపన్న దుర్లభాచ అకృతాత్మభిగి, ఎవరికీ దొరకనటువంటి పరమగతిని పొందాడు. వాడి కోసం నువ్వు ఏడవలసిన పనేం లేదయ్యా, నీకు ఆయన వల్ల కీర్తి వచ్చింది. సాధారణంగా చెప్పుకునేది ఏంటంటే పలానా వారి అబ్బాయిని అని మనం కీర్తి పొందాలి. శ్రీశుకుడికి కీర్తి ఎప్పుడు అని అంటే వేదవ్యాసుల వారి యొక్క కుమారుడు అని. కానీ అలా కాదు, నీకే ఇప్పుడు ఆయన తండ్రి గారు అనే పేరు వచ్చే పరిస్థితి వచ్చింది. శ్రీశుక మహర్షి యొక్క తండ్రి గారు వేదవ్యాసులు అని కీర్తిస్తే విపులాజాత తేన పుత్రేణ చానగా, ఆ కొడుకు వల్ల నీ కీర్తి పెరిగిందయ్యా, అంతటి గొప్ప కుమారుణ్ణి కన్నావు, ఆయన పరగతిని పొందాడు, దానికోసం నువ్వేం పరిస్థితి ఏమీ అక్కర్లేదు, ఏడవక్కర్లేదు అని. కానీ మీరు చెప్పారు కానండి, నాకు మనస్సుకి సంతోషం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను అని బాధపడ్డట. నా శోకో యాతి దేవేశ కిం కరోమి జగత్పతే అతృప్తే లోచనే మేద్య పుత్ర దర్శన లాలసే. నా కొడుకును చూడాలని నా కళ్ళు తహతహలాడిపోతున్నాయి, తృప్తి లేదు. నేను వేదాంతాలు నేను చెప్పాను, నేను రాశాను, కానీ మనసుకు వచ్చేసరికి నాకు అది ప్రాక్టికల్ గా కుదరట్లేదు అని వ్యాసుల వారు శివుడి దగ్గర మొదలుపెట్టుకున్నాడు.
అప్పుడు మహాదేవుడు అన్నారు, సరే నీ మీద ప్రత్యేకమైనటువంటి అనుగ్రహంతో ఛాయాం ద్రక్ష్యసి పుత్రస్య పార్శ్వస్థాం సుమనోహరాం, ఛాయాసుకుణ్ణి ఏర్పాటు చేస్తాను, నీ పక్కనే నీ కుమారుడు యొక్క నీడ ఎప్పుడూ నిన్ను వెన్నంటి ఉండేలాగా అనుగ్రహిస్తాను. నీ శుకుణ్ణి తీసుకురాలేను, కానీ నీ శుకుడు యొక్క ఛాయ, ఛాయాసుకుడు అని పేరు, ఆ ఛాయాసుకుడు నిన్ను వెదలకుండా నీ పక్కనే ఉండేట్లాగా నేను అనుగ్రహిస్తాను, వాణ్ణి చూసి నువ్వు హాయిగా శోకాన్ని వదిలిపెట్టవయ్యా అన్నారట. అలా చెప్పిన తర్వాత పరమేశ్వర అనుగ్రహం చేత పుత్రుడి యొక్క ఛాయ తన మనసులో ఉంది. అప్పుడు దత్వా వరం హరహ తస్మై తత్రైవ అంతర్ధీయత, మహాదేవుడు అంతర్హితుడయ్యాడు, అంతర్ధానం చెందాడు. వ్యాసుడు తన ఆశ్రమ మండలంలో తన పక్కనే శుకుడు యొక్క ఛాయను చూసి విరహతప్తుడు కాకుండా వారు దుఃఖాన్ని అంతటినీ ఉపశమనం చేసుకుని సుఖంగా ఉన్నాడు. ఇది శుకుల వారి యొక్క కథ. అడిగారు శిష్యులు అన్నారు, సుఖస్తు పరమాం సిద్ధిమాప్తవాన్ దేవదత్తమా, బాగానే ఉంది, శుకుల వారు మంచి పని చూసుకున్నాడు, ఆయన పని ఆయన చూసుకున్నాడు, మరి ఈ వేదవ్యాసుల పని ఏమైంది, ఈయన తర్వాత ఏం చేశాడు అని అడిగారట ఋషులందరూ. వ్యాసుల వారు కుమారుడు పొందాడు, వ్యాసుడు కొడుకు లేకపోతే దుఃఖం అని అడుక్కున్నాడు, కొడుకు పుట్టాడు, ఆ కొట్టిన కొడుకు కథ వాడి పని చూసుకుని వాడు వెళ్ళిపోయాడు. తర్వాత ఈ ముసలాయన ఏం చేశాడు, ఈయన పరిస్థితి ఏంటి అని అడిగారట ఋషులందరూ. అంటే ఆయన అప్పుడు సూతులు వారు చెప్తున్నారు, మా గురువు గారి చరిత్ర చెప్తాను వినవయ్యా, ఆయనకి నలుగురు శిష్యులు ఉండేవారట, వాళ్ళందరూ చక్కగా అసిత దేవలశ్చైవ వైశంపాయన ఏవచ జైమినిశ్చ సుమంతుశ్చ గతాహ సర్వే తపోధనాహ, వాళ్ళందరూ ఆయన దగ్గర శిష్యరికం చేసి చాలా విజ్ఞానం సంపాదించుకున్నారు, వాళ్ళకి చాలా విజ్ఞానం ఆయన అందించాడు, నేను కూడా దానిలోనే ఉన్నాను. అనంత అయిన తర్వాత ఆ లోకాంతర్గతులు అయ్యే పుత్రుడు ఆకాశగమనం చేసిన తర్వాత వ్యాస శోక సమాక్రాంత గమనాయ అకరోన్ మతిం, వెళ్ళిపోదాం అనుకున్నట్టు. ఎక్కడికి వెళ్ళిపోతావు అంటే తన తల్లి అయినటువంటి అమ్మవారిని, నిషాదసుత అయినటువంటి ఎవరు, సత్యవతీదేవి, ఆవిడ్ని సస్మార మనస వ్యాస తాం నిషాదసుతాం శుభాం మాతరం జాహ్నవీ తీరే ముక్తాం శోక సమన్వితాం స్మృత్వా సత్యవతీం వ్యాస త్యక్త్వా తం పర్వతోత్తమం ఆజగామ మహాతేజాః జన్మస్థానం స్వకం ముని అని ఆ తల్లిని ఒకసారి స్మరించుకున్నారట. ఆయన సత్యవతీదేవి దర్శనం ఇచ్చారు. చూసిన తర్వాత కృష్ణద్వైపాయనుడు కనుక తన నివాస భూమి అయినటువంటి ఆ ద్వీపాన్ని దగ్గర అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. కథ మళ్ళీ లింక్ కోసం, ఎదర కథ కోసం లైన్ పెట్టాం. ఆ సత్యవతీదేవి వృత్తాంతం, శంతన వృత్తాంతం, భీష్మాచార్యుల వృత్తాంతం అవన్నీ రావాలి. దానికోసం లింక్ కలుపుతున్నారు అనమాట. దాసరాజోపి సంపూజ్య వ్యాసం ప్రీతి పురస్సరం స్వాగతేన అభిసత్కృత్య ప్రోవాచ విహితాంజలి. ఆ దాసరాజు గారు ఉన్నాడు. ఆయన వ్యాసుడిని చాలా గౌరవంతో, ఆదరంతో, ప్రేమతో, సత్కారంతో సత్కరించి ఆయన చెప్పాట, అద్యమే సఫలం జన్మ పావితన్న కులం మునే దేవానామపి దుర్దర్శం యద్యాతం తవ దర్శనం. నా జన్మ చరితార్థం అయిపోయింది, దేవతలకి కూడా వీలు కానంత అశక్యమైనటువంటి మహాత్ముల దర్శనం, వేదవ్యాస దర్శనం నాకు అయింది, చాలా సంతోషం. ఎందుకు వచ్చావో చెప్పమ్మా అన్నాడు.
దాసరాజు గారు. అని అంటే ఆయన అన్నాడు, అపి దారాధనం పుత్రాహ తదాయత్తమిదం ప్రభో అని అంటే అది కాదు, వ్యాసుడు తపస్సమాయుక్తుడై ఉన్నాడు, సత్యవతి యొక్క కుమారులు ఇద్దరు ఉన్నారు, శంతనుడికి సత్యవతికి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు సుఖంగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు కథ, భారత కథ మనకు తెలుసు, వాళ్ళిద్దరూ పొందారు. ఈ మధ్యలో కథను పెంచి మళ్ళీ అంబ అంబిక అంబాలక మొదలైనటువంటి వాళ్ళ ముగ్గురిని కూడా భీష్మాచార్యులు వారు తీసుకురావటం, వాళ్ళ ముగ్గురిని స్వయంవరంలో బంధించడం, దానిలో ఆ పెద్దమ్మాయి ఏమో మళ్ళీ వేరేగా కాశీరాజు మీద మమకారంతో ఊరుకోవడం, చిత్రాంగద విచిత్ర వీర్యుల వివాహం, ఇదంతా కథ అంతా తెలుసు. ఆ చివరికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా పూర్తిగా వాళ్ళు కూడా కాలక్రమంలో కాలగర్భంలో కలిసిపోయారు. చిత్రాంగదుడు పోయాడు, విచిత్ర వీర్యుడు పోయాడు, వ్యాసుడు మాత్రం కంటిన్యూగా ఉన్నటువంటి క్యారెక్టర్. ఇదంతా అయిన తర్వాత ఆ వ్యాసుల వారి యొక్క చరిత్ర మనకు కావాల్సింది కాబట్టి ఆ దానికోసం భీష్మాచార్యులు వారి యొక్క కథను మధ్యలో చెప్పారు. శాల్వుడు యొక్క కథ చెప్పారు. ఈ అంబ శాల్వుడు వాళ్ళ ప్రేమ అది భగ్నం అవడం, ఆ కథను కూడా చూపించుకుని తర్వాత భీష్ముడు ఏమంటున్నట్ట, ద్వే భార్యేచ అతి రూపాఢ్యే తస్య రాజ్ఞో బభూవతుః అంబాలికాచ అంబికాచ కాశీరాజ సుతే శుభే రాజా విచిత్ర వీర్యోసౌ తాభ్యాం సహ మహాబలః ప్రేమే నానా విహారైశ్చ గృహే చ ఉపవనే తథాని. అదంతా ప్రారంభం చేసి ఆయన మరణించారు. తర్వాత భీష్మాచార్యుల వారి యొక్క ప్రతిజ్ఞ చేశారు. భీష్ముడు పెళ్లి చేసుకుంటే నాకు ఎలా కుదురుతుంది, తర్వాత శంతను మహారాజు గారికి పెళ్లి చేయాలి అనుకుంటే నువ్వు ఉండగా నాకు మన నా అమ్మాయికి బౌహితుడికి రాజ్యం రాదు కదా అంటే, నాకు రాజ్యం అక్కర్లేదు, నీ పుట్టే సంతానము అంటే పెళ్లి కూడా చేసుకోను, నా పుత్రులు ఉండరు, ఈ రాజ్యం అంతా వాళ్ళకే ఇస్తాము అనేటువంటి పరిస్థితుల్లో ఇదంతా జరిగితే ఆ వంశం విచ్ఛిన్నమైపోతే అప్పుడు సూతుల వారు చెప్పారట, తదా చింతాతురాజాత కథం వంశో భవేదితి. ఇదంతా వంశం పోయింది నాయన, నువ్వేమో పెళ్లి చేసుకోనని భీష్మ ప్రతిజ్ఞ చేసావు, నీ తమ్ములు ఇద్దరు కాలగర్భంలో కలిసిపోయారు, ఇక మన వంశం ఇంతేనా, ఈ వంశానికి విస్తారం లేదా అని అడిగితే గాంగేయస్తమువాచ ఇదం మా చింతాకురుభామిని పుత్రం విచిత్ర వీర్యస్య నేత్రజంచ ఉపపాదయ. అంటే కులీనం ద్విజమాదు ఆహూయ అధ్వాసక నియోజయ నాత్ర దోషోస్తి వేదేపి కులరక్షా విధౌ కిల. కులాన్ని రక్షించుకోవడం కోసం వేరే మార్గాలు ఉన్నాయి. దేవరా విధానంతో ఆయన వేదవ్యాసుల వారి యొక్క అనుమతితో వారు మళ్ళీ పుత్రులు పుట్టడానికి అవకాశం ఉంది. అప్పుడు ధృతరాష్ట్రుడు, పాండు మహారాజు, అలాగే విదురుడు వీళ్ళ యొక్క ముగ్గురు యొక్క వ్యుత్పత్తి వాళ్ళ యొక్క పుట్టుకలన్నింటినీ కూడా చెప్పి ఏవం వ్యాసేన తే పుత్రాహ ధృతరాష్ట్రాదయ స్త్రయః ఉత్పాదితాః. అది వంశ రక్షణం కోసం వ్యాస భగవానుడే కురు వంశానికి రక్షణ కల్పించారు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు వీళ్ళందరూ ముగ్గురు పుట్టడానికి వేదవ్యాస మహర్షి కారణమయ్యారు. ఇదంతా కూడా మేము చెప్పాం కాబట్టి వ్యాసేన రక్షితో వంశ భ్రాతృధర్మ విదా అనగాహ, అన్నగారి యొక్క బాధ్యతను నిర్వహిస్తూ భీష్మాచార్యుల వారికి కూడా ఆయనే అన్నగారు. అంచేత ఆయన బాధ్యతలను ఆయన నిర్వహించాలి కనుక భీష్ముడు ప్రతిజ్ఞా పరిపాలకం చేసిన వాడు కనుక ఆయన వల్ల వంశాభివృద్ధి లేదు. అందుచేత వేదవ్యాసుల వారే వంశాభివృద్ధి కోసం పాటుపడ్డారని, ఆయన చేత రక్షింపబడింది కురువంశం అని ఇది చెప్పి ఇక్కడతోటి ప్రథమ స్కంధం పూర్తి చేస్తారు. ఇది శ్రీమద్దేవి భాగవతే మహాపురాణే అష్టాదశ సాహస్ర్యాం సంహితాయాం ప్రథమ స్కంధే వింశోధ్యాయ. శ్రీ జగదంబార్పణమస్తు. ఒక స్కంధం అయింది. తర్వాత రెండో స్కంధంలో మళ్ళీ లోపలికి వెళదాం. దీనిలో ప్రధానమైనటువంటి ఇవాళ ఘట్టంలో ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, వైదిక ధర్మాచరణం చేసుకుంటూ మనస్సుకి వికారాలు లేకుండా మనస్సుని పరిశుద్ధం చేసుకుంటూ మనం ఎక్కడున్నా సుఖంగానే ఉంటాం. అంతేతా ఇది మానేసి అక్కడికి పోతాము అంటే దూరపు కొండలు నును పనుక్కోవడం తప్ప అక్కడికి వెళ్ళి మనం సాధించేది ఏమి ఉండదు. ఇక్కడ లేనిది లేదు, ఉంటే ఇక్కడ ఉంది, లేకపోతే ఎక్కడా లేదు. అంచేత మనం అందరం కూడా మనస్సుని పరిశుద్ధం చేసుకోవాలి. దానికి మార్గాలు ఏమిటి అంటే చిత్తశుద్ధి కలం కోసం సత్కర్మాచరణం చేయాలి. చిత్త నిర్మలత్వానికి కర్మల కారణం, చిత్త ఏకాగ్రతకి ఉపాసన కారణం. అంచేత చక్కగా విహితమైనటువంటి కర్మలన్నీ చేస్తే మనస్సు నిర్మలమవుతుంది. ఉపాసన వల్ల, భగవద్ధ్యానం వల్ల మనస్సు ఏకాగ్రతని చెందుతుంది. అప్పుడు నిర్మలం నిశ్చలమైన మనస్సులో జ్ఞానం ప్రతిఫలిస్తుంది పరమాత్మ అనుగ్రహం చేత. అంటే ప్రతి మనిషి కూడా తన మనస్సును శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, మనస్సును ఏకాగ్రంగా అట్టే పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అంచేతే ఏదో ఎవరికి ఇష్టదేవతా ప్రార్థన, శివుడనో విష్ణువనో గాయత్రి జపమో ఏదో జపం రోజుకు 1000 సార్లు జపం చేస్తాము అంటే ఆ టైములో మనం నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే 2 గంటల సేపు నిలబెడదాం అంటే కనీసం 2 నిమిషాలైనా నిలుస్తుంది, లేకపోతే అది కూడా సాధ్యం కాదు. అంచేత మనస్సుని ఏకాగ్రంగా ఒక చోట నిలబెట్టడానికి ప్రయత్నం చేయడం అది ఉపాసనాకాండ యొక్క పరమార్థం. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం చిత్త ఏకాగ్ర్యార్థం ఉపాసన, కర్మలు ఉపాసన, తర్వాత జ్ఞానం, జ్ఞానం వల్లే మోక్షం. అంచేత ముక్తి కాముడైన వాడు ఏం చెయ్యాలి అని శ్రీ శుకాచార్యుల వారు అడిగితే జనక రాజేంద్రుడు చాలా అందంగా లోకంలో అందరికీ తెలిసే విధానంగా లౌకికమైన దృష్టాంతాలు చూపిస్తూ మార్గం ఏం చెయ్యాలి, ఎలాంటి మార్గంలో నడవాలి, దానికి ఒక అడ్డంకులు ఏమున్నాయి, ఇవన్నిటినీ కూడా పరిశీలన చేసి చెప్పారు. ఇద్దరూ మహాపురుషులు, ఇద్దరూ ముక్తులు, జీవన్ముక్తులైనటువంటి వారు. అలాంటి వారి యొక్క సంవాదం మనం వింటే ఎప్పటికైనా మనస్సుకి పరిపాకం కలిగితే ఎవరైనా ఎప్పుడైనా తరించడానికి అవకాశం ఉంటుంది. చేత శ్రీమద్ భాగవత మహాపురాణం, శ్రీమద్దేవి భాగవతం చదువుకోవడంలో అమ్మవారి లీలలు ప్రధానం. అమ్మవారి లీలలతో చెబుతూ మరి శ్రీశుకుడు వేదవ్యాసుడు అంటారు, ఇదంతా జగదంబ ప్రభావమే, మహామాయా ప్రభావం చేత మాయామయమైన సంసారంలో ఉన్నాము, దీన్ని బయటపడడం ఎలాగా అనేది ప్రశ్న. అంటే ఆవిడ్నే మనం ధ్యానం చేసి ఆవిడ అనుగ్రహాన్ని పొందితే దీనిలోంచి బయటపడవచ్చు అనేది అన్ని కథలకి ముత్తాయింది. మహామాయా చరిత్రను చదువుకోవటం, బదరికాశ్రమంలో మహామాయ అనుగ్రహం పొందడం, ఇవన్నీ కూడా చివరి కథల్లో ముగుస్తాయి. మధ్య మధ్యలో మనకి కర్తవ్యోపదేశం చేస్తూ ఆయా కథలు రమణీయంగా నడుస్తూ ఉంటాయి. అలాంటి కథల్లో మొదటి స్కంధం ఇది అమ్మవారి అనుగ్రహం చేత పూర్తి చేసుకున్నాం. రెండో స్కంధంలోకి మనం ప్రవేశిస్తాం. ఓం శ్రీ జగదంబార్పణమస్తు. శుభం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరయే నమః.